హాయ్ అండి, welcome back to our channel Anu little son. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఎంత గార పట్టి మురికి పట్టిన అద్దమైనా చాలా ఈజీగా మనం ఇంట్లో దొరికే వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఫస్ట్ అయితే వంట సోడా అయితే తీసుకోవాలి. మనం ఇంట్లో కూరలకి అదే దోశ పిండి, ఇడ్లీ పిండికి వాడుకునే వంట సోడాని. తర్వాత వెనిగరు, ఇది కూడా వైట్ వెనిగరు, ఈ రెండు బాగా కలిపేసుకొని అందులో ఒక నిమ్మ చెక్క, ఒకటి కాదు ఒక రెండు పిండుకోండి. అంటే ఫ్రెష్గా ఉండని అవసరం ఏం లేదు. చూసారు కదా, నేనైతే బాగా ఎండిపోయింది అయినా వాడుకోవచ్చు. నేనైతే ఎండిపోయిందే వాడాను. మనం ఇంకేం అవసరం లేదండి, ఈ మూడు అయితే చాలు. మా అద్దం చూసారా, మనం బాత్రూమ్స్లో లేదంటే షింక్ దగ్గర, వాష్ బేసిన్ దగ్గర ఇలా వాడుతూ ఉంటాం కదా. బాత్రూంలో అయితే షవర్ వాటరు మనం స్నానం చేసేటప్పుడు పడి, అవి నార్మల్గా ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు పడి బాగా గారబట్టేస్తాయి. ఇలా 1 మంత్కి ఒకసారి చేసామంటే మన అద్దం అయితే ఎంత నీళ్ళు పడి గార పట్టేసినా సరే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. అందులో మావైతే చాలా సాల్ట్ వాటర్ అండి మాకు ఉండేది, అందుకని చాలా ఈజీగానే గారబట్టేస్తూ ఉంటుంది. ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ క్లాత్ పెట్టి తుడవడం అలా ఏం చెయ్యొద్దు, ఎందుకంటే క్లాత్ పెట్టి తుడిచాము అంటే క్లాత్కున్న చిన్న చిన్న డస్ట్ అయినా సరే దానికి అంటుకుపోతుంది. జస్ట్ వాటర్ అలా దాని మీద పోసామంటే చాలు, ఒక కొంతసేపటికైతే ఆరిపోతుంది. టిష్యూతో కూడా తుడవద్దు, టిష్యూ నెమ్ము తగిలితే ఇట్లా మెత్తగా అయిపోతుంది కదా, అది కూడా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇందాకటికి ఇప్పటికి ఈ కార్నర్లో ఇంకా కొంచెం ఉంది, ఇంకొకసారి అయితే రుద్దుతాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు.